Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మంత్రి bcjanardhanreddy అనుచరులు మాజీ mla katasani rami reddy అనుచరులపై దాడి చేయడంతో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ mla katasani rami reddy అనుచరుడు మహమ్మద్ ఫైజ్ తన కుమారుడి వివాహం జరుగుతుండగా మంత్రి అనుచరులు ఈ దాడికి పాల్పడ్డారు. వివాహ కార్యక్రమాన్ని చిత్రీకరించడానికి వచ్చిన ఫోటో వీడియోగ్రాఫర్లు తమ డ్రోన్ కెమెరాతో పెళ్లి కుమారుడి ఇంటిని చిత్రీకరిస్తున్న సమయంలో పక్కనే ఉన్న bcjanardhanreddy ఇంటి వైపు డ్రోన్ కెమెరా వెళ్ళిందన్న సాకుతో మంత్రి bcjanardhanreddy అనుచరులు పెళ్లి ఇంటిపై దాడికి పాల్పడ్డారు. పెళ్లికి వచ్చిన పలువురిపై తీవ్ర పదజాలంతో దూషించడమే కాకుండా చంటి పిల్లలు, ఆడవాళ్ళని చూడకుండా విచక్షణారహితంగా ప్రవర్తించి ఈ దాడికి పాల్పడ్డారు. అంతేకాకుండా ఫోటో వీడియోగ్రాఫర్ల కెమెరాలు లాక్కొని నేలకేసి బాదడంతో కెమెరాలు ధ్వంసమయ్యాయి. అయ్యా, మేము మంత్రిగారి ఇంటిని చిత్రీకరించడం లేదంటూ ఫోటోగ్రాఫర్లు కాళ్ళవేళ్ల పడి బతిమిలాడిన bcjanardhanreddy అనుచరులు కనికరం చూపలేదు. తమపై మంత్రి అనుచరులు దాడి చేశారని మహమ్మద్ ఫైజ్ స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళగా పోలీసులు సైతం మంత్రి అనుచరులకే వత్తాసు పలుకుతూ వీరిపై దురుసుగా ప్రవర్తించారు. ఈ దాడి విషయాన్ని మాజీ mla katasani rami reddy దృష్టికి తీసుకెళ్లగా వెంటనే katasani rami reddy రంగంలోకి దిగి తన అనుచరులతో పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగారు. అనంతరం తమ అనుచరులపై దాడికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే సహించేది లేదని ఖడాఖండిగా పోలీసులకు హెచ్చరించారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని, శాంతి భద్రతలు విచ్ఛిన్నమై సామాన్యుడు స్వేచ్ఛగా బ్రతికే రోజులు కరువయ్యాయని katasani rami reddy ప్రభుత్వంపై ఫైర్ అయ్యాడు.
పది దా పది మంది వచ్చినారన్న. వచ్చి జనార్దన్ రెడ్డి ఇల్లు తీస్తావరా నువ్వు మొత్తం దిగి ఎంత ధైర్యం రా నీకు అని ఆ పొట్టగాళ్లకు అప్పుడే కొట్టి కెమెరాలు పగలగొట్టి ఇంట్లో దూరి ఆడోళ్ళు ఎక్కడ బాత్రూమ్ లో దాక్కున్నారు.
కొట్టి కెమెరాలు పగలగొట్టినారు. ఇంట్లో దూరస్తున్నారు, వినడం లేదా
ఆడోళ్ళు భయపడిపోయి ఫోటోలు తీస్తున్నారు. ఇప్పుడు కూర్చొని గ్రూప్ ఫోటోలు తీసుకుంటున్నారు, ఇల్లు తీస్తున్నారు. ఆ టైంలో దూరి అంతా కొట్టి అందరినీ భయపడిపోయినారు. ఆడోళ్ళు అంతా పారిపోయినారు ఎక్కడెక్కడ. ఆ ఫోటో కెమెరాలు కాస్ట్లీ కెమెరాలు పగలు కొట్టి సిఐ గారు వచ్చి ఆయన కూడా ఆయన కూడా ఎట్లంటే మాట్లాడుతున్నాడు, వినడమే మాట.
ఇంట్లో అంతా వాళ్ళంతా దూరినారు, పది మంది దూరినారు. వీళ్ళు వచ్చి సేమ్ నాలుగు ముందే దూరుతారు, ఆయన ముందర కొడుతున్నారు.
అయ్యా స్వామి ముందు నువ్వు కెమెరా చెక్ చేయి, దాంట్లో జనార్దన్ రెడ్డి ఇల్లు ఉంటే నువ్వు ఏం చెప్తావో చెప్పు, లేకుంటే ఏం చెప్తావో చెప్పు సార్ అంటే అప్పుడు అంత నిదానంగా తీసినాడు.
నీకు తెలియదా?
చూస్తే ఏం లేదు, నా ఇల్లు తప్ప ఏం లేదు దాంట్లో. ఇప్పుడు ఏం చెప్తావు సార్ అంటే బుర్రు మీద స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన. తిట్టి తిట్టి తిట్టని తిట్టి తిట్టకుండా అందరిని చేసి నీకు తెలియదా?
నీకు తెలియదా?
ముందు చెప్పకూడదాను.
డ్రోన్ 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 నుంచి వస్తాయి.
వాళ్ళ ఇంటి పైన పోయిన ఇంటి దగ్గర పోనే పోలేదు. నా ఇల్లు మధ్యలో పెద్ద వాగు ఉంది, రౌండ్ నా ఇంటి రౌండ్ తిప్పుకున్నాడంట వాడు. అది మేము కూడా చెప్పలే పిల్లోనికి. ఏమంటే ఇంటిని తీయాలి కదా అని తీసినాడు.
వాళ్ళ పెళ్ళైనాక
పెళ్ళైన తర్వాత ఇంటి ఫోటో తీయాలి కదా రౌండ్ గాని తీసినాడు. నీ ఇల్లు తీసి నేను ఏం చేస్తాను నీ ఫోటోలు? నేను నాకు అర్థం కాలే అసలు. నీ ఫోటోలతో నాకేం పని?
అంతే కదా.
ఇంత దౌర్జన్యమైన పొద్దున పొద్దున పది మంది అన్న వచ్చి ఇంట్లో కొట్టిండేది.
అంటే ఎంతో కార్యకర్తలు వచ్చినా ఆయన సీఏ వచ్చి కొడతాడు, వాళ్ళు వచ్చి కొడతారు, ఇల్లు
లేరు.
సిఐ కొట్టే చెప్తుంటే వినడం లే, లంచా కొడక ఆయన కొడుతున్నాడు.
గారు సిఏ గారిది కొంచెము మిస్టేక్ ఉంది. ఒకవేళ జరిగింది అనుకోండి, పిలిపించి స్టేషన్ గారికి చెప్పింటే అయిపోయాడు. వాళ్ళ మనుషులు రావడము,
సర్దుబాటు చేయాలి.
వాళ్ళ మనిషి వచ్చి లోపల వదులుతున్నారు.
పోలీసు వాళ్ళు పోలీసులు రావడం
ప్రైవేట్ వ్యక్తులకి ఏం పని?
ఎంత దౌర్జన్యము!
పోలీసు వాళ్ళు వచ్చి చెక్
సరే అనుకుందాంలే, ఏ పోలీసులు రావడం ఓకే అనుకుందాం.
పది మందేనా అంతా ఇంట్లో ఉండేటోళ్ళు. పానీ దగ్గర
వాళ్ళ మనుషులు వచ్చి ఇంట్లో ఆడలో ఉంటే కొట్టడం అనేది ఎంత దారుణం ఇది.
బటన్
చాలా బాగా.
ఆయన మినిస్టరే ఉండొచ్చు, మేము కాదని చెప్పడం లే.
మినిస్టర్ అయితే మాకేమి, సీఎం అయితే మాకేమి, నాకు అర్థం కాలే.
మినిస్టరు మినిస్టర్ గారు మినిస్టర్ గారు రేపు పెళ్లికి వస్తారంటే మా వాళ్ళకి చెప్పినాను, మినిస్టర్ గారు పెళ్లికి వస్తే ఆయన గెస్ట్ గౌరవిద్దామని చెప్పినాం.
అంతే కదా.
నువ్వేం చేసినావు ఇప్పుడు? నీ మనుషులు లోపల ఇంట్లో ఆడలు ఉంటే అంత పర్దానేషన్ ముస్లింలు, అంత ముస్లిమ్స్ లేడీసే, పెళ్లి కూతురు వాళ్ళు కూడా ఉన్నారు, అందరు ఉన్నారు.
ముస్లిమ్స్ బాగుండదు
లేడీస్ వచ్చి లోపల కొడితే మా పైన ఎంత బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది.
అంతే కదా.
అందుకే మేము చెప్పేది ఏమంటే, ఒకవేళ ఆ డ్రోన్ వాళ్ళు ఏదో చేసినా కేసు కట్టమని చెప్పండి, లేదు మేము కూడా కంప్లైంట్ చేస్తాము, ఎవరెవరు దానిలో ఉన్నారో వాళ్ళ అందరి మీద కేసు కట్టాలి.
ఉన్నాడు సిఐ గారు వచ్చినారా?
సి రావడం లే. నేను ఆర్గ్యూ చేసిన సీఏ గారిని, సీఏ గారు చాలా తప్పు చేసిన సీఏ గారిది
చూసుకున్నాడు కెమెరా, ఫోటో లేదు కదా అని టక్కని మెత్తపడిపోయినాడు. ముందు ఎగిరి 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 చంపినట్టు చంపినాడు. సార్ నువ్వు కెమెరా చెక్ చేయి సార్, ఆ జనార్దన్ రెడ్డి ఇండ్లు ఉంటే నువ్వు కేసు పెడతావా పెట్టు, ఏం పెడతావా పెట్టు, నువ్వు ఊరికి అనవసరంగా ఎందుకు బొమ్మడి కొట్టుకుంటున్నావు అంటే అప్పుడు.
అసలు ఒకవేళ తెలివిగా ఒకవేళ కంప్లైంట్ ఉంటే తెలివిగా వచ్చింటే అయిపోయాడు.